శుభోదయం చిల్డ్రన్. పిల్లలు, ఈ రోజు మనము ప్రీ స్కూల్ యాక్టివిటీస్లో భాగంగా తెలుగు అభ్యాస దీపికలో రిత్విక్ తెలుగు అభ్యాస దీపికలో మీ అందరికీ కూడా బుక్ మీ తెలుగు బుక్స్ ఇచ్చామా లేదా పిల్లలు? పీపీ వన్ వాళ్ళు పీపీ టూ వాళ్ళకి కూడా బుక్స్ ఇచ్చాము. పేజీ నెంబరు పద్నాలుగులో చూడండి. ఓపెన్ ఓపెన్ చేశారు కదా మీరందరూ. ఎన్నో ఎన్నో పేజీ నాన్న? పద్నాలుగు. ఓకే, ఈరోజు మనము తెలుగు ఊ పదంతో ఊ అక్షరంతో మొదలయ్యే పదాలు నేర్చుకుందామా నాన్న? నేర్చుకుందామా పిల్లలు? ఆ ఆ ఈ ఈ ఊ వస్తుంది కదా, ఆ ఊ అక్షరంతో నాన్న మొదలయ్యే ఇవి నేర్చుకుందామా పిల్లలు? ఇప్పుడు అందరూ చూడండి, బుక్స్ ఉన్నాయి, మీరు అట్లే పెట్టుకోండి. చూడండి, నేను ఇట్లే చూపిస్తాను. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఏముంది? కింద ఉన్న పదానికి సంబంధించిన చిత్రాన్ని గుర్తించి పెట్టండి. ఊ ఊ అక్షరంతో మొదలయ్యేది చూడండి, ఉంగరం. చూపించండి, ఉంగరం, ఉంగరం, ఉడుత, ఉడుత, ఉడుత. తర్వాత వచ్చి ఇక్కడ ఉసిరి, ఉసిరి. చూడండి, మీరు కింద చూస్తా ఉండండి, ఉసిరికాయ, ఉసిరి, ఉసిరి, ఉప్పు, ఉప్పు. ఊ అక్షరంతో ఇప్పుడు ఏమేమి వస్తాయి చెప్పండి. ఇక్కడ ఏముంది చెప్పండి పిల్లలు? ఏమిది? ఉంగరం. Very good. ఇదేమిది? ఇదేమిది? ఎలుక రాదు, తప్పు. ఉడత. ఏమిది? ఏమిది? ఇదేమిది? ఉసిరి. ఏమిది? ఇక్కడ ఏముంది? ఉప్పు. ఏమొస్తుంది ఇప్పుడు చెప్తారా? మళ్ళా చెప్పండి. ఊ అక్షరంతో ఏ ఏ పదాలు వస్తాయి చెప్ప. ఇదేమిది? ఇదేమిది? ఇదే కింద ఉండేది. Very good. ఎవరు చెప్పింది? Very good boy, thank you. ఇదేమిది? ఇదేమిది? ఇది వెరీ గుడ్. ఇదేమిది? వెరీ గుడ్, ఉప్పు. అలాగే ఇక్కడ కింద ఇక్కడ ఏమున్నాయి? కింది వాటిలో చిత్రాలను, ఈ చిత్రాలు జతపరచండి ఇప్పుడు అట్లే మీరు. నానా రిత్విక్, రిత్విక్, ఇక్కడ ఏముంది? ఉప్పు అనే ఇది ఉంది కదా, దీనికి నేరుగా ఉప్పు ఏడుందో చూపించండి. Very good, very good, thank you. తర్వాత వచ్చి ఉడత ఎక్కడుంది? ఉడతకైతే ఇక్కడ గీత గీసాం దీన్ని నేరుగా. ఇప్పుడు ఉసిరి అనే కాయ ఎక్కడుంది చెప్పండి. ఇక్కడ దాన్ని నేరుగా ఇట్లా మనం గీత గీయాలన్నమాట, ఓకేనా? తర్వాత ఉంగరం ఎక్కడుంది? ఆ ఉంగరానికి మనము దాన్ని నేరుగా ఇట్లా గీత గీయాలన్నమాట, ఓకేనా పిల్లలు? ఈ రోజు మనము ఊ అక్షరంతో మొదలయ్యే పదాలు మనం అందరూ నేర్చుకున్నామా లేదా? ఇప్పుడు మళ్ళీ మీరు చెప్పాలి. పీపీ వన్ క్లాస్ వాళ్ళు, పీపీ టూ క్లాస్ వాళ్ళు. ఇక్కడ ఏముంది? Very good. ఇదేమిది?
ఉడత ఎవరు చెప్పింది? Very good. ఇదేమిది? Very good. ఇదేమిది? Very good boy. Thank you, thank you పిల్లలు. చాలా చక్కగా మీరు ఈరోజు ఊ అక్షరంతో మొదలయ్యే పదాలు అందరూ కూడా నేను ఒక్కసారి చదివించిన తర్వాత మీరందరూ గుర్తుపట్టారు. వెరీ గుడ్ పిల్లలు, thank you. Class పట్టండి.